మంచి సాక్ష్యము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, కొంతకాలం క్రితం నేను సస్పెన్షన్లో ఉండకముందు బ్యాంక్ నుండి అబ్స్కాండ్ అయిపోయాను 1 year నేను. అప్పుడు నాకు బ్యాంక్ నుండి ఉత్తరం వచ్చింది, బాబు నువ్వు రిపోర్ట్ అయిపో, నీ కొరకు ఎదురు చూస్తున్నావు అని. యేసు ప్రభువుని జస్ట్ తెలుసుకున్న 10 రోజులకే నాకు లెటర్ వచ్చేసింది. ఇప్పుడు నేను దేవుని పనికి వెళ్ళాలి అనుకున్నాను. దేవుని పని చేయనా, బ్యాంకుకి వెళ్ళనా, ఈ తర్జన భర్జన పడుతున్నప్పుడు చాలా వృద్ధులు దేవుని సేవకులుగా వారు చలామణి అయిపోతున్నారు. వారి దగ్గరికి ఎవరో నన్ను తీసుకెళ్లారు. తీసుకువెళ్తే వారితో మాట్లాడుతూ ఉంటే వారు చెప్తున్నారు నాతోని, బాబు మనము అడుక్కునే వాళ్ళుగా ఉండక్కర్లేదు బాబు, మనము ఉద్యోగానికి వెళ్తాం, మన జీతం మనకు వస్తుంది, అప్పుడు సాయంత్రం టైం ఉన్నప్పుడు ఇటు అటు ఎక్కడికన్నా వెళ్ళి ఎవరింటికన్నా వెళ్ళి మనము దేవుని గురించి చెప్తాం, అలా ఉండాలి అన్నారు. సరే, వారు చెప్పినటువంటి మాటల్లోకి నేను రాలేదు, కానీ దేవుణ్ణి అడుగుతున్నాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడి చెప్పిన మాట, నువ్వు వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత బ్యాంకు వారు కానీ బయట వాళ్ళు కానీ నీ గురించి మంచి సాక్ష్యము చెప్పాలి. దేవుని బిడ్డలారా, అబ్స్కాండ్ అయిపోయాను, criminal case, criminal investigation department, Central Bureau of Investigation CBI వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి నా మీద నేరం మోపి కోర్టులో పడేశారు కేసు. నేను అపియర్ అవ్వాలి. అటువంటి సమయాల్లో ప్రార్థన చేస్తుంటే దేవుడు ప్రత్యేకంగా మాట్లాడి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం ద్వారా మాట్లాడారు. ఏమి రాస్తుందంటే అక్కడ, నీ గురించి సంఘము నుండి వెలుపటి వారి మంచి సాక్ష్యం చెప్పాలి. కనుక నీ గురించి మంచి సాక్ష్యం చెప్పాలి అంటే ఎవరు చెప్పాలి? సంఘం ఏం చెప్తారంటే, ఓ గొప్ప భక్తుడండి, ఎందుకంటే మార్మన్స్ పొందాను, దేవుణ్ణి తెలుసుకున్నాను, ఇప్పుడు దేవుడు మాటలు చెప్తున్నాను, దానిని బట్టి ప్రస్తుతం మాట్లాడుతున్న మాటలు బట్టి నేను చాలా మంచోడిని, చాలా భక్తుడిని, పరిశుద్ధుడిని అని చెప్తారు. కానీ నా గతము తుడిచివేయబడ్డదా? నా గతం గురించి నేను కాంపెన్సేట్ చేశానా అంటే, ఒకవేళ చెడు ఏమైనా తప్పులు చేస్తుంటే వాటికి నేను అయితే దేవుడు నన్ను క్షమించాలి. రెండోది, అంతకన్నా ముఖ్యం, బయట వాళ్ళు కూడా ఒకవేళ నేను ఏమైనా తప్పు చేస్తుంటే, ఏ సంస్థల పట్ల నేను నష్టపరిచి ఏదన్నా చేస్తుంటే వాళ్ళు నువ్వు ఫ్రీ బాబు ఇంక వెళ్ళిపోవచ్చు అని చెప్పి నన్ను పంపించేయాలి నేను వెళ్తానంటే. అందుకని సంఘము నుండి బయట వారు, బంధువులు కాదు, సంఘములో ఉన్నవారు కాదు, సంఘము నుండి వెలుపటి వారు. అందుకని వెళ్ళి వచ్చి బ్యాంకుకు తిరిగి వచ్చి నేను అపియర్ అయ్యి ఫేస్ చేసి నా మీద కేసులు కొట్టేసిన తర్వాత అన్ని రకాలుగా నా మీద మర్డర్ కేసులు పెట్టినా అయ్యి కొట్టేశారు. ఎవరు నన్ను ఏం చేయలేకపోయారు. కారణం ఏంటంటే నేనేం తప్పు చేయలేదు, దేవుడు నన్ను నిర్దోషిగా ఎంచారు. కనుక ఇప్పుడు నా గురించి దైవజనుడు, ప్రవక్త లేకపోతే దైవజనుడు అని చెప్తారు, కానీ ఇతను నేరాలు చేసిన వాడు, ఇలాంటోడు అలాంటోడు అని ఎవరో చెప్పలేరండి. ఎందుకంటే క్లీన్ చిట్, సిబిఐ నాకు క్లీన్ చిట్ ఉంది, కోర్టులు నాకు క్లీన్ చిట్ ఇచ్చారు, పోలీసులు నాకు క్లీన్ చిట్ ఇచ్చారు. నీ గురించి ఏంటి? చాలాసార్లు సేవ చేస్తున్నటువంటి నీవు, విశ్వాసగా ఉన్న నీవు పరారైపోయి పారిపోయి నువ్వు చేసినటువంటి తప్పిదాలకి తగినటువంటి శిక్షణ అనుభవించకుండా ఎస్కేప్ అయిపోతుంటాం. చాలామందిని నేను చూశానండి, ఎస్కేప్ అయిపోయి ఏం సాక్ష్యం అండి అది? దేవుని వాక్యానికి విరుద్ధం అది. ఇప్పటికీ ఒక పెద్ద ఆయన అన్నారు ఒకరోజు, బ్రదర్ మీరు కోర్టుకి వెళ్ళి ఉద్యోగం తెచ్చేసుకుని మరలా వెళ్ళి రిపోర్ట్ అయ్యి మొత్తం అంతా నేను మంచోడిని అనిపించుకుని బయటకు వచ్చి ఉంటే బాగుండేది కదా. నేను మంచోడిని చెడ్డోడిని అని నిర్ణయించేది నా దేవుడు తప్పించి ఎవరో కాదు. అందుకే సంఘము నుండి వెలుపటి వారు నా గురించి మంచి సాక్ష్యం చెప్పాలి. ఇప్పుడు సంఘము నుండి వెలుపటి వారు నా సత్ప్రవర్తన చూసి ఆకర్షింపబడి Jesus Christ వారిని నమ్ముకున్న వారు కూడా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒక్కడికే మహిమ కలుగును గాక. పరిశుద్ధ ప్రభానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు ఆయుత్తపరచుకోండి, బలపరచండి. వారికి మంచి సాక్ష్యం మీరు దయచేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.